సంఖ్య ఏడుకి అల్లాహ్ సృష్టిలో ప్రత్యేక స్థానం ఉంది. ఆశ్చర్యానికి గురిచేసిన సంఖ్య ఏడు. మీకు తెలుసా, ఇది కేవలం గణిత సంఖ్య కాదు. ఇది ఒక అద్భుతమైన దైవిక సమన్వయ సూచకం. ఇది ఇప్పుడు జరుగుతుంది. కానీ గమనించండి, దీనిలో ఉన్న అసలైన రహస్యం అల్లాహ్కి మాత్రమే తెలుసు. మనిషి బుద్ధితో దాన్ని పూర్తిగా గ్రహించలేరు. సృష్టిలో ఏడు యొక్క అద్భుత సమన్వయం. ఏడు ఆకాశాలు సబఅ సమావత్, ఏడు భూమి పొరలు, నరకానికి ఏడు ద్వారాలు, వారంలో ఏడు రోజులు, కాబా తవాఫ్లో ఏడు చుట్టులు, సఫా మర్వా సయీలో ఏడు సార్లు, హజ్లో రాళ్ళు విసరడం ఏడు సార్లు. సూరా అల్ ఫాతిహా ఏడు ఆయత్లు, ఇంద్రధనస్సులో ఏడు రంగులు, భూమిపై ఏడు ఖండాలు, ఏడు సముద్రాలు, నక్షత్రాల ఏడు ప్రధాన రకాలు. పరమాణువులో ఏడు ఎలక్ట్రానిక్ పొరలు, మనం చూసే కాంతికి ఏడు రంగులు, కనిపించని రశ్ములకు ఇన్విసిబుల్ రేస్ ఏడు రకాలు. ఖియామత్ రోజు అల్లాహ్ తన అర్ష్ నీడలో ఉంచే ఏడు రకాల ప్రజలు మరియు కలీమా షహాదాలో ఏడు పదాలు ఉన్నాయి. సుబ్హానల్లాహ్! ప్రతి అంశంలో నియమం, సమతుల్యం, జ్ఞానం. ఇది మొత్తం అల్లాహ్ యొక్క శక్తికి సాక్ష్యం. కానీ ఒక ముఖ్యమైన విషయం. ఖురాన్లో ఏడు ఆకాశాలు మరియు ఏడు భూములు అనే వాస్తవం చెప్పబడింది. కానీ ఎక్కడా ఏడు సంఖ్యకు ఎటువంటి మాయాశక్తి, ఆధ్యాత్మిక ప్రత్యేకత లేదా పవిత్రత ఉందని చెప్పలేదు. ఖురాన్ ఈ సంఖ్యను సృష్టి యొక్క వాస్తవాన్ని వివరించడానికి మాత్రమే ఉపయోగించింది. కానీ మంగళ సంఖ్య, లక్కీ నెంబర్గా ఎక్కడా పేర్కొనలేదు. సత్యము ఏమిటంటే, ఖురాన్ శాస్త్రం కంటే ఉత్తమమైనది. విశ్వాసి తన ఈమాన్ను ఖురాన్ మరియు సహీహ్ హదీస్ మీద ఉంచుతాడు. సహాబాలు ఎలా అర్థం చేసుకున్నారో అలా అర్థం చేసుకోవడమే నిజమైన విశ్వాసం. సంఖ్యలలో శుభం, అశుభం అన్వేషించడం ఇస్లాంలో హరాం, నిషిద్ధం. ఇది గులూ, అతిశయ విశ్వాసం మరియు బిద్అత్, అభిన్న ఆవిష్కరణకు ద్వారం తెరుస్తుంది. ఈమాన్ ఆధారం సంఖ్యలు కాదు, వహీ, దైవ సందేశం. ఏడు సంఖ్యలో అద్భుతమైన సరిపోలికలు ఉన్నప్పటికీ, దీని అర్థం ఇది ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉందని కాదు. ఇది అల్లాహ్ యొక్క వ్యవస్థ, సృష్టి సమతుల్యం మరియు జ్ఞానానికి ఒక సంకేతం మాత్రమే. మనము సంఖ్యపై కాదు, సృష్టికర్తపై సృష్టికర్తపై విశ్వాసం ఉంచాలి. సూరహ్ అల్ తలాక్.